బం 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 బం.
ఉమ్, సరే, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు గుడ్డు వేస్తున్నా.
ఉమ్, ఎగ్గా? ఆ, ఎయ్.
ఎగ్ ఎగ్
ఉమ్,
రాసి ఆవు చేతి తీసి
ఉమ్, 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 ఉమ్.
అమ్మా.
అయ్యో, సరే, నువ్వు ఎగ్ ఎయ్. ఉమ్, ఓకే, చేయి తుడుచుకో, చేయి తుడుచుకో. అక్కడక్కడ టిష్యూ ఉంది కదా, వెట్ వైప్స్ ఉన్నాయి చూడు. ఉమ్, ఉమ్. ఏయ్, నెక్స్ట్ ఎయ్, నీ ఎగ్ ఎయ్. ఎగ్ ఎయ్ నాన్నా.
కానీ రావట్లే.
ఏంటిది?
ఒక బటర్ఫ్లై చేస్తున్నా.
బటర్ఫ్లైయా? ఓకే. వావ్, సూపర్ ఉంది చింతల్లి. ఏం చేసా?
బటర్ఫ్లై.
బటర్ఫ్లై రెడీ అయిపోయిందా? ఎట్లా అవుతుంది బటర్ఫ్లై? అట్లా గుర్తుందా? ఆ, సరే, ఇంకా చూపి. ఉమ్. ఎట్లా వేసుకునేది బ్యాంగిల్? నెక్స్ట్ ఇంకొకటి ఏది? ఎగ్ వేస్తాను, ఎగ్ వేయలే, మర్చిపోయావు.
నాకు రావట్లే. కొత్తది.
ఫోటో తీయాలా? ఎందుకమ్మా? అది తీసా. ఏం డాన్స్ చేస్తున్నావు?
ఆవు టీవీలో పెడతా.
ఏం పెడతావు టీవీలో? పెడుతున్నావు టీవీలో?
డాన్స్.
డాన్స్ డాన్స్ చేస్తావా? ఆ, చెయ్యి. ఏం డాన్స్ వస్తుందా నీకు పెట్టనీకా?